ఏంటి కూటమి ప్రభుత్వ పనితీరు పంతొమ్మిది నెలలైంది, ఏమనిపిస్తుంది ప్రభుత్వం వచ్చాక?
బాగుంది బాబు. ఆ రోడ్లు కానీ గిడ్లు కానీ ఏదో పందాలు కానీ మొత్తం మార్చి మొత్తం సెక్షన్ మార్చారు బాబాయ్. ఇప్పుడు కూరగాయల రేట్లు ఉండేది, ఈ కూరగాయలు చాలామంది కూలీనాలు కూడా దొరుకుతుంది, చాలామందికి తగ్గి వంద రూపాయలకి కూరగాయలు వస్తుంది అన్న.
సో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది ఆయన ప్రభుత్వంలో?
అప్పులు పాలేమో
అప్పుల పాలైపోయారు. ఆయన అన్ని పథకాలు అన్నీ నేనే ఇచ్చానని చెప్తున్నారు ఆయన.
పథక పథక పథకాలు ఇచ్చి కరెంటు బిల్లు రెండు బిల్లు తోచారు కదన్న.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది బాబాయ్ ఈ ప్రభుత్వం వచ్చాక?
ఇప్పుడు కదన్న ఇప్పుడు పర్వాలేదు. చాలామంది ఇరవై రూపాయలు పని చేసుకున్నా సరే అన్నం తింటున్నారు.
ఓకే,
ఇప్పుడు వంద రూపాయలు వచ్చి వంద రూపాయలు ఖర్చు భోజనం వేరే, ఇరవై రూపాయలు వేరే. ఇప్పుడు ఒక్కొక్క ప్రభుత్వం బాగుంది బాబాయ్, భోజనం కానీ బాగుంది.
అదే లేదు. సో రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రోడ్డు పడుతుంది పర్లా, మా ప్లైవుడ్లు పడుతున్నాయి, రోడ్లు పడుతున్నాయి, కొంచెం టైం పడుతుంది ఏదైనా.
ఓకే, అవునులే,
ఇప్పుడు ఇప్పుడు పని చేయమంటే సత్తెత్తమంటే అవదుగా, టైం పడుతుంది కదా.
అవును. ఏంటి జగన్ గారు మరలా ముఖ్యమంత్రి అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
అది
మీరేమనుకుంటున్నారు మామూలుగా ఆయన ముఖ్యమంత్రి అవుతారని?
అవరు
ఎందుకు అవరంటే?
చేసే పనులు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు మొఖం చూసారు కానీ అన్న మొఖం చూసేవాళ్ళు కాదు.
ఓకే, చివరిగా ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు గురించి?
అతను సీనియర్ సీనియర్ కదన్న. కానీ వచ్చినాక ఫ్లేవర్ చేయడమే అతను అతనే ఇది చేయడమే, రోడ్డు చేయడమే అతనే, డెవలప్ చేయడమే అతనే.
మొత్తంగా ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అంటే?
కుటుంబం బాగుంది.
Thank you.